గత నాలుగు దశాబ్దాలుగా ప్రజలకు రకరకాల ఫ్రూట్ జ్యూసులు అందిస్తున్న Murali juice and ice cream centre మరొక అడుగు ముందుకు వేయడం ఎంతో సంతోషంగా ఉందని యువ వ్యాపారవేత్త పాలపర్తి చైతన్య అభిప్రాయం వ్యక్తం చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్ద ఉన్న Murali juice and ice cream పార్లర్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఐస్ క్రీం మిషన్ను చైతన్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు జ్యూస్ అనగా ముందుగా గుర్తొచ్చేది Bavirisitti muralikrishna అని తెలిపారు. గత నలభై సంవత్సరాలుగా ఫ్రూట్ జ్యూసుల రంగంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న మురళి మరొక ముందడుగు వేసి థిక్ షేక్స్, మిల్క్ షేక్స్ అందుబాటులో తీసుకురావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ వ్యాపారం మరింత అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం Bavirisitti muralikrishna మాట్లాడుతూ తమను ఎంతగానో ఆదరిస్తున్న కస్టమర్ల కోసం తాము మరొక అడుగు ముందుకు వేశామని, కావున తమను మరింత ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రంగలదేవి ప్రసాద్, బవిరిశెట్టి హనుమాన్ తిలక్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మురళీ జ్యూస్ సెంటర్ మన బస్ స్టాండ్ దగ్గర ఉన్న బ్రాంచ్ దగ్గర ఐస్ క్రీమ్ మిషన్ ఓపెన్ చేయడం జరిగింది. సో దాని సందర్భంగా అంకుల్కి నేను నా మీద ఉన్న చిన్నప్పటి నుంచి ప్రేమ వల్ల నాతో ఓపెనింగ్ చేయించారు. సో అంకుల్ జ్యూస్ అంటేనే మురళి అంకుల్ జంగారెడ్డిగూడెం మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో. సో ఈ ఐస్ క్రీమ్ మిషన్ ఓపెన్ చేయడం వల్ల వాళ్ళ మెనూకి ఇంకా కొత్త ఐటమ్స్ని యాడ్ చేయడం జరిగింది. సో అందరూ వచ్చి టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి. అలాగే ఇక్కడ ఫ్రెష్ ఐస్ క్రీమ్తో వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేసిన ఐస్ క్రీమ్తో ఫ్రూట్ సలాడ్ తయారు చేశారు. ఇది చాలా బాగుంది, మీరు కూడా టేస్ట్ చేయండి.
గత నలభై సంవత్సరాలుగా మమ్మల్ని ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్ళ కోరిక మేర రకరకాల జ్యూసులు అడుగుతున్నారు. అది ఆ సెంటర్లో కుదరక ఈ బస్ స్టాండ్ సెంటర్లో మురళీ జ్యూస్ సెంటర్ నందు ఇక్కడ పెట్టాము. ఇక్కడ అన్ని రకాలు అందుబాటులో ఉన్నాయి. వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి టేస్ట్ చేసి వెళ్ళాలని కోరుతున్నాం. ఐస్ క్రీమ్ మిషన్ కూడా అందుబాటులో ఉంది. ఐస్ క్రీమ్ అన్ని ఓన్ ప్యాచింగ్ ఉంది మన దగ్గర. కోన్స్ అన్ని రకాల కోన్స్ ఉంటాయి. ఇరవై ఐదు రకాల ఐటమ్స్ జ్యూస్ రకాలు ఉన్నాయి. మెనూ పెడుతున్నాం, చూసి మీకు కావాల్సిన టేస్ట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళాలని కోరుతున్నాం.